దేవాంగుల చరిత్ర. నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే కథ సాధారణంగా చాలామందికి తెలియని ఒక పురాతన దక్షిణ భారతీయ సముదాయం కథ. అదే దేవాంగులు. దేవాంగులు దేవాంగ శెట్టి, దేవాంగ చెట్టియార్ అని కూడా పిలవబడే దక్షిణ భారతదేశానికి చెందిన హిందూ కులం. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలలో వేల ఏళ్లుగా వీరి ఉనికి ఉంది. వీరి జీవితం చేనేతతో ముడిపడి ఉంది. చేనేతం నేయడం, వస్త్ర వ్యాపారం చేయడం, వ్యవసాయం సాగించడం ఇవి కేవలం వృత్తులు కాదు, తరతరాలుగా వచ్చిన వారసత్వం. దేవాంగుల చరిత్రను అర్థం చేసుకోవాలంటే వారి పురాణ విశ్వాసం తెలుసుకోవాలి. దేవాంగులు తమను దేవల మహర్షి సంతానంగా భావిస్తారు. ఈ విషయాన్ని తెలిపే పవిత్ర గ్రంథమే దేవాంగ పురాణం. ఈ పురాణం ప్రకారం దేవల మహర్షి నుండి వస్త్రకళ, శ్రమ, ధర్మబోధ వారి వంశానికి లభించాయి. అందుకే దేవాంగుల చేతిలో చేనేత ఒక కళగా మారింది, ఒక ఆధ్యాత్మిక సాధనగా మారింది. కాలక్రమేణా విజయనగర సామ్రాజ్యకాలంలో చాలామంది దేవాంగులు తమిళనాడుకు వలస వెళ్లారు. చెన్నై పరిసర ప్రాంతాలలో వస్త్ర వ్యాపారంలో మంచి పేరు సంపాదించారు. ఇక మతపరంగా చూస్తే దేవాంగులు ప్రధానంగా వీరశైవ సాంప్రదాయాన్ని అనుసరిస్తారు. శివభక్తి వారి జీవన విధానం. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మిత్రులారా, దేవాంగులు జంధ్యధారణ చేసే సాంప్రదాయం కలిగిన సముదాయం. దేవాంగులలో చాలామందికి జంధ్యం ఉంటుంది. ఈ జంధ్యం కేవలం ఒక ఆచారం కాదు, వారి ధర్మనిష్టకు, వేదాచారాల పట్ల ఉన్న గౌరవానికి ప్రతీకగా భావిస్తారు. వీరశైవ సాంప్రదాయాన్ని పాటిస్తూ కూడా వేదమార్గానికి గౌరవమిస్తూ, ధర్మాన్ని జీవితంలో పాటిస్తూ జంధ్యాన్ని ధరిస్తారు దేవాంగులు. శివుడితో దేవాంగుల అనుబంధం శ్రీశైలం వరకు విస్తరించింది. శివరాత్రి రోజున శ్రీశైలంలో దిగంబరంగా శివశిఖరాన్ని ఎక్కి శివుడికి వస్త్రం కప్పే సాంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతోంది. ఇది దేవాంగుల భక్తికి అత్యంత గొప్ప నిదర్శనం. అందుకే దేవాంగులలో మల్లేశ్వర, మల్లేశ్వరి, వీరభద్ర, భద్రకాళి, బసవ, శంకర, పార్వతీలాంటి శివ సంబంధిత పేర్లు ఎక్కువగా కనిపిస్తాయి. దేవాంగులు ఎక్కువగా నివసించే గ్రామాల్లో వీరభద్రస్వామి గుడి, చాముండేశ్వరిదేవి గుడి తప్పకుండా ఉంటాయి. వీరభద్ర సంబరం వారు జీవితంలో అత్యంత ముఖ్యమైన ఉత్సవం.
పెళ్లికి ముందే కూడా వీరభద్ర పూజ చేయడం వారి సాంప్రదాయం. కోనసీమ ప్రాంతంలో అయితే ఇంకో ప్రత్యేక ఆచారం ఉంది. ప్రభలు తయారుచేసి ప్రభల తీర్థానికి తీసుకెళ్లడం. ఆ సమయంలో ఎవరి ప్రభ ఎక్కువ ఎత్తులో ఉందో అది గౌరవసూచకంగా భావిస్తారు. ఇలా చేనేతతో జీవనం, జంధ్యంతో ధర్మబోధ, శివభక్తితో ఆత్మశుద్ధి, ఈ మూడూ కలిసిన సముదాయమే దేవాంగులు. ఇది కేవలం ఒక కులకథ కాదు మిత్రులారా, ఇది ఒక సంస్కృతి కథ, ఒక ధర్మ పరంపర, ఒక భారతీయ వారసత్వం. ఇలాంటి మరిన్ని తెలియని చరిత్రలు, సంస్కృతి కథల కోసం వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శివశంకర.